హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిబ్రవరి ఇరవై నాలుగు మాఘ పూర్ణిమ మహా అద్భుతమైన యోగం. ఈ రాశులపై ధనవర్షం. మాఘ పూర్ణిమ రోజున అద్భుతమైన యోగం ఏర్పడబోతుంది. ఈ శుభయోగం ఏర్పడటం ద్వారా మీరు చంద్రునితో పాటు బుధుని అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాదు, వీరికి ఆర్థికంగా కలిసి రాబోతుంది. ఏడాదికి పన్నెండు పౌర్ణమిలు ఉంటాయి. చంద్రుడు నిండుగా ఉండేది ఈ పౌర్ణమి రోజు ఒక్కటే. అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు ప్రతి రాశిచక్ర జీవితంలో సానుకూల ప్రభావాన్ని కలిగి ఉంటాడు. ఇరవై నాలుగున కన్యారాశిలో మాఘ పూర్ణిమ ఏర్పడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పన్నెండు నెలలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో మొత్తం పన్నెండు పౌర్ణమిలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పౌర్ణమి కన్యారాశిలో ఉన్నప్పుడు ఇది వ్యక్తుల జీవితాలను బాగా ప్రభావితం చేస్తుంది. కన్యారాశికి అధిపతి బుధుడు. అందువల్ల ప్రతి రాశి చక్రం యొక్క జీవిత వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. పౌర్ణమి కన్యారాశిలో ఉన్నప్పుడు సూర్యుడు మీనరాశిలో వ్యతిరేక దిశలో ఉంటాడు. ఏ రాశుల వారికి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ పౌర్ణమి చాలా శుభప్రదం కానుంది. మీ మనసులో ఊహతో మీరు ఏ పెద్ద కలనైనా సాకారం చేసుకోవచ్చు. లక్ష్మీమాత అనుగ్రహం వల్ల వీరు ప్రతి రంగంలో విజయం సాధించవచ్చు. దీంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కానున్నాయి. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. లక్ష్మీమాత వ్యాపార వ్యక్తులపై కూడా ప్రత్యేక అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు మీరు మీ కష్టానికి తగిన ఫల ప్రతిఫలాలను పొందుతారు. దీని కారణంగా మీరు చాలా డబ్బు సంపాదించే అవకాశాన్ని పొందవచ్చు. అలాగే చంద్రుని ప్రభావం కారణంగా మీరు ప్రత్యేకంగా ఎవరినైనా ఆకర్షించబడవచ్చు. మకర రాశి. ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. దీంతో పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదన రావచ్చు. ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. అసంపూర్తిగా ఉన్న పనులు ఇప్పుడు పూర్తి చేయవచ్చు. మీరు ఉన్నత విద్యలో లేదా మరేదైనా విద్యా సంబంధమైన పనిలో విజయం సాధించవచ్చు. ఈ కాలంలో మీరు విద్యకు సంబంధించిన పనులలో ప్రయాజ ప్రయోజనం పొందుతారు. ఇది తక్కువ శ్రమతో ఎక్కువ సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు గొప్ప విజయాన్ని పొందే అవకాశం ఉంది. కర్కాటక రాశి. ఈ రాశికి చంద్రుడు అధిపతి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు కన్యా పూర్ణిమ యొక్క విశేష ప్రయోజనాలను పొందవచ్చు. ఇది మీ జీవితం యొక్క నిజమైన ఉద్దేశాన్ని విజయానికి పూర్తి అవకాశాలను ఇస్తుంది. రుణ విముక్తి లభిస్తుంది. దీంతో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధిస్తారు. మీరు గురువు, తండ్రి నుండి పూర్తి మద్దతు పొందుతారు. దీని కారణంగా మీరు మీ కృషితో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.